Teja. ఏం రో ఈరోజు live పెట్టేసావు? నిన్న కూడా పెట్టాను.
Message, all message join అవ్వాలి. వచ్చిందా?
ఏమిరా తేజగా?
ఏం లేదు అయ్యో.
అయ్యో.
మెసేజ్ లేదా?
ఏ
జాయిన్ live, దాన్ని ఓపెన్ చేయి.
అలా ఏం లేదులే అన్న.
మెసేజ్.
అలా ఏం లేదులే అన్న.
డాడీ ఫోన్ తీసుకో.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Telugu Abbai Teja. ఇప్పుడైతే live అయితే వచ్చేసాం మనం. ఎంటర్ అయితే అయిపోయాం. చూడండి, చూడండి, మళ్ళీ చూస్తా ఉండండి మన ఛానల్ని ప్లీజ్. నమస్తే, నేను మీ Telugu Abbai Teja. ఇప్పుడైతే live అయితే వచ్చేసాం మనం. ఎంటర్ అయితే అయిపోయాం. ఇంకా ఎవరు?
అవును, సౌండ్ రావడం దీంట్లో.
రాజేష్ గారి నుంచి అయితే, రాజేష్ వేలూరు రాజేష్ గారి నుంచి అయితే హాయ్ బ్రో అని అయితే వచ్చింది. ఒకరు చూసారు, లైక్ కొట్టారు.
ఆన్ తీసుకున్నా అట్ట. జాయిన్ అయ్యి ఉన్నానా?
ఓపెన్ చేయి.
రాజేష్ ఆయనకైతే thank you.
ఆన్ చేయి.
ఒక కామెంట్ అయితే పెట్టారు.
ఓపెన్ చేయలేక.
రాజేష్ గారి నుంచి అయితే, రాజేష్ వేలూరు రాజేష్ గారి నుంచి అయితే హాయ్ బ్రో అని అయితే వచ్చింది. ఒకరు చూసారు, లైక్ కొట్టారు. ఇంకొకరు కూడా వస్తున్నారు. వస్తారా రారా, వస్తారా రారా చూద్దాం. రాజేష్ ఆయనకైతే thank you. ఒక కామెంట్ అయితే పెట్టారు. మమ్మీ
Okay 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 okay.
Super bro అంటారు. చూద్దాం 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 ఎంత బాగా చేస్తున్నారు కామెంట్స్. 2 లైక్స్ వచ్చాయి కానీ వ్యూస్ అయితే రాలేదు మనకి. చూద్దాం చూద్దాం చూద్దాం.
మో మో నువ్వు యాడ్ కాలేదు నా లైవ్లో.
చూద్దాం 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 ఎంత బాగా చేస్తున్నారు కామెంట్స్.
ఒకరా
2 లైక్స్ వచ్చాయి కానీ వ్యూస్ అయితే రాలేదు మనకి.
ఒకరా
అదైతే పక్కన మమ్మీ వాళ్ళు మాట్లాడుతున్నారు, అందుకని అయితే ఆ సౌండ్ అయితే వస్తుంది.
రాజేశ్వరం వస్తే వస్తుంది.
ఇంకోసారి ఆ సౌండ్ రాదులే, ఆపేస్తున్నాను వాళ్ళని. గమ్మునమ్మా. చూస్తుండండి చూస్తుండండి. 10 మెంబర్స్ అయితే వచ్చారు. 5 likes, 3 likes.
Sound అసలు లేదు.
Hi bro, వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఏం చేస్తున్నారు? What are you doing? ఏం చేయటం లేదు అనుకుంటున్నా. ఈ మెసేజ్ ఎవరు కొట్ట?
అది పెడితే
5 మెంబర్స్ అయ్యారు, మళ్ళీ 3 వచ్చింది. ఎవరు పెట్టలేదు ఇంకా. మీకేమన్నా డౌట్స్ ఉంటే యూట్యూబ్ పరంగా అడగండి.
నాకు కనిపించలేదు.
యూట్యూబ్ పరంగా అంటున్నా, మన ఛానల్ పరంగా అడగండి. అడతారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరు రాలేదు ఏంటి? 6 3 వచ్చిందా? ఏం చేద్దామా? దాన్ని మా అన్న అయితే పక్కన కూర్చొని ఉన్నాడు. హాయ్ అయితే ఒక అన్న పెట్టాడు. అన్న ఎవరో అయితే పెట్టారు హాయ్ అని. పేరైతే కామెంట్ చెప్పండి.
786 5 అంట.
హాయ్ హాయ్ బ్రో, ఎవరో పేరు పెట్టండి. అతనికి ఎవరికి పెట్టినారు నాకైతే అది ఏం తెలియట్లేదు. SAAD అని పెట్టున్నారు. 786 బ్రో, ఏం పెట్టండి. వద్దు. ఇదిగోండి మా అన్న అయితే ఇక్కడ, మా అన్న అయితే చూడ్డంట. సరేలే నేనే చేస్తూ ఉంటుంటాను. వర్క్ చేస్తున్నాడు మా అన్న. ఇదండి వర్క్ అయితే ఇది చేస్తా రాస్తా ఉన్నాడు. దాని నుంచి ఏం రాస్తున్నాడు. ఇంకా ఎవరు రాలేదు. 1 మెంబర్ వాచ్ అవుతున్నారు అంతేను, ఇంకెవరు లేరు.
వచ్చిన కూడా వెళ్ళిపోయారు.
మళ్ళీ వస్తుందా? రారా?
డాడీ ఒకటే వాచ్ చేసింది, నేను కూడా వెళ్ళిపోయా.
3 మెంబర్స్ అయితే వచ్చారు. మళ్ళీ 3 లైక్స్ అయితే ఉన్నాయి. వచ్చారు వచ్చారు వచ్చారు. వస్తారు, దేనికి రారు?
మన ఛానల్లో అయితే ఏం జరుగుతుందో అడగండి. చూసారు. హాయ్ బ్రో, ఎవరు పెట్టారు ఇంకా తెలియలేదు. ఆయన అయితే ఇంకా నేను పెట్టలేదు. ఎవరు అనుకుంటున్నాను, నేనేం అనుకోవటం లేదు. అదేందో పిక్చర్ పెట్టాడు. ఏం పిక్చర్ అంటే గన్స్ పట్టుకొని ఉంది. ఎవరు చెప్పండి కామెంట్స్లో. పిక్చర్. హాయ్, ఎవరు? 2 members watching my channel. Munikumar Telugu by Tejas dance. ఓ ఎవరిది? అమ్మా నువ్వు దాసుకో. ఎవరో Telugu Abbai Teja డ్యాన్స్ అని పెట్టారు. ఎవరు? మునికుమార్. మా డాడీ అయితే పెట్టాడు. Members watching my channel, my live channel, not live. 3 members are watching my channel, my live, not 4 members. 5, 8 వరకు అయితే live పెడతాను. సండే కూడా live అయితే పెడదాం అనుకుంటున్నాను నేను. సండే అయితే మా ఫ్యామిలీ షోని షూట్ చేసి మీకు చూపిస్తాను. ఎప్పుడు పెడతాము అనేది మళ్ళీ చెప్తాను, మళ్ళీ అయితే చెప్తాను మీకు. live మా ఫ్యామిలీలో ఎవరెవరిని ఏమేమి క్వశ్చన్స్ అడగాలో చెప్పండి, ఇది ఇంట్లోనే చెప్పండి. 11కి అయితే పెడతాను సండేను, మార్నింగ్ 11కి, మార్నింగ్ 11 సండే పెడతాను. చూస్తున్నాండి. మీకు మా ఫ్యామిలీ నుంచి ఏమేమి క్వశ్చన్స్ అడగాలో ఆ క్వశ్చన్స్ కూడా కామెంట్లో చెప్పండి. ఇప్పుడు అవి నోట్ చేసుకుని అయితే మళ్ళీ అడుగుతాను మా ఫ్యామిలీని. 4 members watching my channel, 3 live, 2 persons watching my channel, 3 likes only have.
1.5 hour అయితే I am waiting for you. Not views, not views. 1% అయితే మళ్ళీ వచ్చారు, మళ్ళీ పోయారు, మళ్ళీ వచ్చారు, పోయారు. 2 members are watching my channel. చూపిస్తాను చూడండి. మా అన్న అయితే వర్క్ చేసుకుంటున్నాడు. నేను కూడా నా వర్క్ అయిపోయి అయితే మీకోసం live అయితే పెడుతున్నాను. ఎంతమందికి? ఒకరే కదా, అందరూ వచ్చినప్పుడు చెప్పు. ఇప్పుడే అయింది కదమ్మా, 7:30.
మీ వాళ్ళు ఫోన్ చేస్తా.
హాయ్.
Two members watching my live. No comments, no sir. మాట్లాడడానికి ఎవరు లేరు, ఒక్క మెంబరే. తిన్నా? మీరైతే తిన్నారా? లేదు లేదు, నేను తినలేదు. నేనైతే తినలేదు, మీకోసం live పెడతా ఉన్నాను. మీరైతే ఇంకా నాకు సపోర్ట్ చేయలేదు. Half an hour I'm waiting for you. Two bros are coming. Pragathi school నుంచి మెసేజ్, మా స్కూల్ నుంచి message. What message I am reading, you listen. School message, writing work I am write down. ఒకరు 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 15 నిమిషాలు అవుతుంది, ఇంకా ఒకరే ఒకరే, ఎవరు ఇంకా పెరగలేదు, ఇంకా ఒకరే ఒకరే, ఇంకా ఒకరే ఒకరే, ఇంకా ఒకరే ఒకరే. హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఎన్నిసార్లు చెప్తావు కదమ్మా. సర్లే కానీ ఏం చేస్తున్నావు ఇంకా? నేనేం చేస్తానన్నా, గమ్మ కూర్చొని ఉన్నా. మా మమ్మీని అయితే పిలుస్తున్నాను ఇప్పుడు. మమ్మీ మా రా, ఒక నిమిషం రా.
1 minute, come this side.
Message పెడుతున్నా.
ఓకే బ్రో, నువ్వేమి ఇచ్చినా నేను తీసుకుంటా.
ఏందిరా వాడు పెట్టింది?
Hi, you ugly.
ఎవరు లేరే.
Daddy two waves. Ugly ఎవరు పెట్టారు? ఎందుకు మాకెందుకు అది? మీరు ఏదన్నా పెట్టండి, నేను వింటా, చూస్తా. సబ్స్క్రైబ్ కొట్టుకుని వెళ్ళిపోండి.
దాని మీనింగ్ ఏంటా?
అగ్లీ అంటమా, అందంగా లేనంట.
లేకపోతే నీకు ఎందుకురా పని చేసుకుంది?
ఏమో దేనికి అట్ట చెప్పడం.
వాడికి లేకపోతే
మా రా ఒక్క నిమిషం. You not ugly bro. ఇట్లా పెట్టడానికన్నా మీకుందే. మీరు ఎలా పెడతారు ఇలాగా అగ్లీ అంటూ? అగ్లీ మీరు ఎలా ఉన్నారో ఫేస్ కామెంట్ చేయండి, అప్పుడు చెప్తాం మేము కూడా అగ్లీ. అగ్లీ అంటే అగ్లీ. live కదా, ఏం చేద్దాం, అట్టే ఉంటాం. ఉండాలా యూట్యూబర్లు బాధ ఇదే ఫ్రెండ్స్, ఇదే. I am not ugly. No more place situation. Charging over, charging over, not over మా.
Hi guys, this guy is అచ్చలోడు.
రే
ఎంతసేపు అయింది?
18 మినిట్స్ అయితే అయింది, ఇంకా 2 మినిట్స్ అయితే 20, 30 కాపేస్తాలే. దో 8 కాపేస్తా live.
8కే హాఫ్ అన్ అవరా?
చూద్దాం ఇంకా కామెంట్స్ వస్తాయో రావో, వస్తాయో రావో, వస్తాయో రావో, వస్తాయి రావో, వస్తాయి రావో.
హాయ్ చెప్పేది మర్యాద. హాయ్.
New views. I'm very very sad. 20 minutes are live getting. Okay, bye. Okay okay, please subscribe చేసుకోండి. Bye. I'm going back. 20 minutes over. Not forgetting.